మనిషికి ఆధార్ లాంటిదే అలాగే భూములకు Bhudhaar Card. వ్యవసాయ రంగాన్ని పూర్తిగా డిజిటలైజేషన్ చేసే లక్ష్యంలో భాగంగా రైతులకు భూధార్ కార్డులతో గుర్తింపు ఉన్నారు. భూమి ఉన్న ప్రతి రైతు తనకున్న భూములకు సంబంధించిన వివరాలతో ఉన్న సమాచారాన్ని ఇస్తే ఫార్మర్ రిజిస్ట్రీలో నమోదవుతుంది. రెవెన్యూ శాఖ ద్వారా పొందిన పట్టా పాస్ పుస్తకాల వివరాలను రైతు ఆధార్ సంఖ్యతో లింక్ చేయడంతో ఫార్మర్ ఐడిని కేటాయిస్తారు. Bhudhaar Card అంటే వ్యక్తులకు ఆధార్ కార్డు లాగే రికార్డులో నమోదు చేసిన భూమికి ఈ 11 అంకెలతో కూడిన నంబర్, యూనిక్ నంబర్, విశిష్ట సంఖ్య, ప్రత్యేక గుర్తింపు సంఖ్యతో కూడిన కార్డు Bhudhaar Card. రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం అమలు చేసే పథకాలు నేరుగా రైతులకు చేరాలనే ఆలోచనతో ప్రత్యేకంగా రైతులకు కార్డులను అందిస్తున్నారు. ప్రస్తుతం PM Kisan కింద లబ్ధి పొందాలంటే ఫార్మర్ ఐడి లేదా ఈ Bhudhaar Card అనేది తప్పనిసరిగా ఉండాల్సిందే. ఇవే కాకుండా ముందు ముందు ప్రభుత్వం అందించే పలు పథకాలకు కూడా ఈ Bhudhaar Card అనేది కంపల్సరిగా ఉండాల్సిందే. Bhudhaar Card పొందాలంటే Bhudhaar Card లేదా ఈ ఫార్మర్ ఐడి పొందేందుకు రైతు వేదిక లేదా మీ సేవా సెంటర్లో రైతులు తమకు సంబంధించిన వివరాలు అంటే ఆధార్ కార్డ్, భూమి పట్టా పాస్బుక్, ఆధార్కు లింక్ అయి ఉన్న ఫోన్ నంబర్ను తీసుకెళ్ళి రైతు వేదిక లేదా మీ సేవలో కలిస్తే వాళ్ళు agristack.gov.in అనే వెబ్సైట్ ఓపెన్ చేసి ఆన్లైన్లో నమోదు చేస్తారు. వెంటనే రైతు ఆధార్ కార్డుకు లింక్ అయిన ఫోన్ నంబర్కు ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీ నంబర్ను ఆన్లైన్లో ఎంటర్ చేసిన తర్వాత ఫార్మర్ ఐడి జనరేట్ అవుతుంది. ఈ Bhudhaar Card వల్ల ప్రయోజనాలు ఏంటి అంటే, ఈ Bhudhaar Card వల్ల ప్రతి రైతు తన భూముల వివరాలను డాటా ఫార్మర్ రిజిస్టర్లో నమోదవుతుంది. ఇది భూ యజమాని విస్తీర్ణం తదితర వివరాలను సులభంగా గుర్తించేందుకు ఉపయోగపడుతుంది. ఈ Bhudhaar Card వల్ల భూముల వివరాలు బ్యాంకింగ్, ఇన్సూరెన్స్ కంపెనీలకు ఈజీగా లింక్ అవుతాయి. అంతేకాకుండా భూ యజమాని హక్కుల గుర్తింపు, భూ వివాదాలను అరికట్టి ట్రాన్స్పరెన్సీని పెంచేందుకు ఆస్కారం ఉంటుంది. ఈ భూ వివరాలను సులభంగా భద్రపరచడం ఈజీ అవుతుంది. ప్రస్తుతం PM Kisan కింద లబ్ధి పొందాలంటే ఈ ఫార్మర్ ఐడి లేదా ఈ Bhudhaar Card అనేది తప్పనిసరిగా ఉండాల్సిందే. లేకపోతే ఇక ముందు PM Kisan డబ్బులు ఆగిపోతాయి. అంతేకాకుండా ముందు ముందు ప్రభుత్వం అందించే ప్రతి పథకాలకు కూడా ఈ కార్డును కంపల్సరిగా ఉండాల్సిందే. కాబట్టి Bhudhaar Card తీసుకోండి. Thank you.